చాలా మంది అడుగుతున్నారు మనీని ఆకర్షించడానికి ఇంకా ఏమైనా కొత్త టెక్నిక్స్ ఉన్నాయా అనేసి. వాళ్ళందరి కోసం మరొక సీక్రెట్ టెక్నిక్ ని తెలియజేస్తున్నాం. ఒక తాడు తీసుకోవాలి, ఫీటున్నర 18 అంగుళాలు అట్లా ఉన్న తాడు తీసుకోవాలి, రెడ్ తాడు. ఈ రెడ్ తాడు తీసుకుని మన కోరికను 7 సార్లు ఆ కోరికను చెప్తూ ఒక్కొక్క మూడు వేస్తూ నెక్స్ట్ ఏం చేయాలో చెప్తాను. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే ఈ ఆగస్టు 17వ తారీఖున సండే మన విజయవాడలో అందరికీ అందుబాటులో ధరలో ఉండేలాగా ఒక క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు ఈ క్లాస్కి అటెండ్ అయ్యేలాగా, మధ్య తరగతిలో వాళ్ళకు కూడా అందుబాటులో ఉండటానికి, విశ్వ జ్ఞానాన్ని పొంది సంపన్నులు అవటానికి అందరికీ అందుబాటులో ఉండేలా పెట్టమని చాలా మంది అడిగారు. దానికోసం మనం ఈ నెల ఆగస్టు 17వ తారీఖు సండే క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా దానికి ముందుగా ఎన్రోల్ చేసుకుని బుక్ చేసుకోవాలి. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉండే క్లాస్లో అనేక విషయాలు, మానసిక సమస్యల నుంచి బయటపడడం, అప్పుల నుంచి బయటపడడం, జాబ్ రాకపోతే ఎలా కోరుకోవాలో, నెగటివ్స్ ఎలా రిమూవ్ చేసుకోవాలి, ఇంకా ఏం చేయకూడదు, ఏం చేయొచ్చు, విశ్వ నియమాలు, చాలా విషయాలు తెలుసుకుంటారు. లాస్ట్ లో ఒక్కొక్క పర్సన్ తో విడిగా సమావేశం ఏర్పాటు చేసి ఆ వ్యక్తికి ఉన్న సమస్యలకు రెమెడీస్ ఇస్తూ హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలనుకుంటే ఈ ఆగస్టు 17వ తారీఖున సండే ఆ క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అలాగే హైదరాబాద్ లో సెప్టెంబర్ 7వ తారీఖు ఇలాంటి క్లాసెస్ అందరికీ అందుబాటు ధరలో ఉండే తక్కువ రేటుకి మనం ప్రతి ఒక్కరికి విశ్వజ్ఞానం అందాలి. వాళ్ళు కూడా కోరుకుంటున్నారు మాకు అందుబాటులో ప్రైస్ ఉంటే బాగుండని. అలా అడగటం ద్వారా తక్కువ రేటుకి మనం హైదరాబాద్ లో కూడా ఆగస్టు ఆల్రెడీ మనం పెట్టే 3వ తారీఖున మళ్ళా రెగ్యులర్ క్లాసులు ఇవి ప్రతి నెల ఉండే సాధారణమైన క్లాసెస్ అట్లా 3 నెలల వరకు ఉంటాయి. 3 నెలల తర్వాత స్పెషల్ క్లాస్ ఉంటుంది ప్రతి 3 నెలలకు ఒకసారి. ఈ రెగ్యులర్ క్లాస్ లో నెగిటివ్స్ పోవటానికి, మెట్రో సిటీస్ లో ఒక ఇల్లు కోరుకుంటే ఎట్లా పొందాలి, లేకపోతే ఏదో మానసిక సమస్యలు ఉంటాయి, నెగిటివ్స్ ఎక్కువైపోయి డిప్రెషన్ లో ఉంటూ ఉంటారు, ఈ సమస్యల నుంచి బయటపడడం, ఇంకా అనేక రహస్యాలు డైరెక్ట్ లైవ్ లో చేపించడం ఉంటుంది మీ చేత. ఆ నెగిటివ్స్ క్లియర్ అవటం కోసం, కోరుకున్న జాబ్ పొందడం కోసం, మ్యారేజ్ అయితే మ్యారేజ్, లేకపోతే బిజినెస్ లో ఆలోచన ఉండి పెట్టడానికి ఇన్వెస్ట్మెంట్ అందట్లేదు అంటే విశ్వాన్ని ఎలా కోరుకోవాలి, ఒక్కొక్క పర్సన్ తో లాస్ట్ లో మళ్ళా విడిగా మాట్లాడి హైదరాబాద్ లో సెప్టెంబర్ 7వ తారీఖున ఆదివారం, దీనికి ముందే ఎన్రోల్ చేసుకోవాలి. లిమిటెడ్ సీట్స్ ని మనం తీసుకుంటున్నాం, క్లబ్ అయి డిస్టర్బెన్స్ అవ్వకుండా ఉండటం కోసం తక్కువ మంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి. అలాగే మన పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తుంటాం, 1 to 1. Direct గా ఆఫీస్కి వచ్చి కేవలం ఒక గురువు దగ్గర మాత్రమే, వేరెవరు జనాలు లేకుండా వాళ్ళు ఏం చెప్పుకోవాలో ఇతరులు వినకూడదు అనుకుని వాళ్ళకున్న సమస్య, పర్సనల్ ఇష్యూస్ ఉంటాయి కదా చాలా మందికి, అలా ఇతరులు వినేటట్టుగా కాకుండా ఇది సీక్రెట్ సబ్జెక్ట్ కాబట్టి 1-to-1 classes కూడా ఉంటాయి. సో బిజినెస్ గురించి కావచ్చు, మ్యారేజ్ కోసం కావచ్చు, ఇంకా ప్రైవేట్ విషయాలు చాలా ఉంటాయి, ఎవరికి చెప్పుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. వీటన్నిటికీ రెమెడీస్ ఉంటాయి. ఒక సెలబ్రిటీకి ఎదగటానికి, హై లెవెల్కి ఎదగటానికి, ఇంకా పొలిటికల్ గా కానీ ఏ రేంజ్ లో అయినా వెళ్ళటానికి అనంత విశ్వశక్తి ఆశీర్వాదాలు ఈ ప్రపంచం సహకరించడానికి మనకు ఎలాంటి మార్గాలు, సీక్రెట్స్ ఉంటాయి, అవన్నీ కూడా 1-to-1 classes కూడా డైరెక్ట్ ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా రావచ్చు. ఇలాంటి అన్ని అవకాశాలు వినియోగించుకోవచ్చు. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే సీక్రెట్ టెక్నిక్ ద్వారా డబ్బుని ఎలా ఆకర్షించవచ్చు, దానికి కావాల్సింది ఏంటి? ఒక రెడ్ కలర్ తాడు తీసుకోవాలి. ఈ తాడు తీసుకునే ముందు మీరు ఫ్రెష్ అయిపోవాలి. చక్కగా ఫ్రెష్ అయిపోయి స్నానం చేసి మైండ్ లో ఏ థాట్స్ లేకుండా హ్యాపీగా ఉండాలి. మనసంతా హ్యాపీగా ఉండాలి. మీరు ఇది చేస్తున్నప్పుడు వేరెవరు చూడకూడదు. సపోజ్ మీకు కోటి రూపాయలు కావాలనుకో, చాలా మందికి చాలా అప్పులు ఉంటాయి, చాలా సమస్యలు ఉంటాయి. వాటన్నిటి నుంచి బయటపడడానికి అమౌంట్ కావాలి. ఆ అమౌంట్ కావాల్సి వచ్చినప్పుడు మీరు మైండ్ ఏంటి, ఫ్రెష్ గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఈ టెక్నిక్ చేసేటప్పుడు మిమ్మల్ని ఎవరు గమనించకూడదు, మీరు చెప్పే మాటలు అనుకునే ఎవరు వినకూడదు. ఇది తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సరే, ఒక రూమ్ లో మీరు కూర్చున్నారు, ఈ థ్రెడ్ తీసుకున్నారు, ఉత్తరముఖంగా కూర్చోవాలి. ఉత్తరముఖంగా కూర్చోవాలి. మీకు చూపించడానికి నేను ఇట్లా ఉన్నాను కెమెరాకి. సో ప్రశాంతమైన స్థితిలోకి వచ్చేసి ఇంకా మైండ్ ఏదైనా గజిబిజిగా ఉంటే మీరేం చేస్తారు, జవాది పొడి తీసుకోండి. ఇలా మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని తీసుకొని ఇది ఒకసారి వాసన చూసిన అమ్మాయిలు అయితే బొట్టు పెట్టుకుంటే ఆ బొట్టు పెట్టుకున్నటువంటి ప్లేన్ దగ్గర యాక్టివేట్ అవుతుంది. మనసంతా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. దీన్ని తీసుకుని స్మెల్ వాసన చూసి మొహానికి రాసుకున్నప్పుడు అది హాయిగా అనిపిస్తుంది. సబ్ కాన్షియస్ మనసు ఈ సుగంధానికి హ్యాపీ ఫీల్ అవుతుంది. మనలోని ఆత్మ దైవశక్తి కదా, దైవశక్తికి సుగంధ ద్రవ్యాలు చాలా ఇష్టం యాక్టివేట్ అవటానికి. ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇది రాసుకుని ఆ స్మెల్ ఆ రూమ్ అంతా కూడా మీరు కూర్చున్న చోట చాలా ఫ్రెష్ గా కూర్చుంటే మీకు ఎంతసేపు అయినా కూర్చోవాలనిపిస్తుంది అనే ఫీలింగ్ రావాలి. అలా మీరు క్లీన్ చేసి పెట్టుకుని రెడీగా కూర్చుని తాడు పట్టుకుని మీకు కోటి రూపాయలు కావాలి అంటే లక్షకైనా ఉపయోగించవచ్చు. ఎక్కువ మంది సెలబ్రిటీస్ కొంచెం ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ అమౌంట్ అడుగుతుంటారు కాబట్టి సో ఒక్కొక్క దానికి మీరు తాడు తీసుకుంటారు కదా, నా దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి అనేసి ఒక మూడేయండి. కోటి రూపాయలు ఉన్నప్పుడు ఆ కోటి రూపాయలకి ఎన్ని బండిల్స్ ఉంటాయి? 200 బండిల్స్ ఉంటాయి. ఎస్, నా దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి, I have already, thank you so much అంటూ ఒక నిమిషం విజువలైజేషన్ చేసుకోవాలి. కోటి రూపాయల బండిల్స్ ఎలా ఉంటాయి? 500 నోట్ల బండిల్స్ మీరు పట్టుకున్నట్టు, టేబుల్ పెట్టుకున్నట్టు, మీ దగ్గర ఉన్నట్టు న్యాచురల్ గా ఆ ఫీలింగ్ రావాలి. ఇది ఫస్ట్ మూడు.
సో సెకండ్, నేను అంటూ రాయండి, అంటూ వేయాలి. నేను చాలా ఈజీగా సర్ప్రైజ్గా 1 crore rupees కలిగి ఉన్నాను. అదే కోటి రూపాయలు మరొక థ్రెడ్ వేశారు. మళ్ళీ విజువలైజేషన్ చేసుకోవాలి ఒక నిమిషం పాటు. ఎస్, నా దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి, ఇది నిజం. చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అంటే ఆ ఫీలింగ్స్ మీకు న్యాచురల్ గా మీ మైండ్ లో రన్ అవుతూ ఉండాలి. ఆ డబ్బుని చూడాలి, ఇమేజెస్ చూడాలి. ఆ ఇమేజెస్ తో మీ మైండ్ నిజంగా డబ్బు ఉంటే ఎనర్జీ ఎలా వస్తుంది? ఆ ఎనర్జీని రిలీజ్ చేస్తూ ఆ కోటి రూపాయలని మీరు కళ్ళతో చూస్తూ ఆ మైండ్ ని యాక్సెప్ట్ చేయాలి, నమ్మాలి. తర్వాత మరొక మూడేస్తూ నేను నితికా ఏంజల్ ద్వారా 1 crore rupees సులభంగా పొందాను. ఫస్ట్ మనం ఏం చెప్పుకున్నాం? నా దగ్గర ఆల్రెడీ 1 crore rupees ఉన్నాయి అంటూ ఒక మూడేసి విజువలైజేషన్ చేసుకున్నాం ఉన్నట్టుగా. రెండో మూడుకి ఏం చెప్పాం? చాలా ఈజీగా నేనే సర్ప్రైజ్ అయ్యేలాగా నా దగ్గరికి కోటి రూపాయలు వచ్చాయి. ఎస్ వచ్చాయి, నేను నా దగ్గర ఉన్నాయి ఇప్పుడు అంటూ రెండోది చెప్పాలి. మూడోది ఏం చెప్పాలి? అనంత విశ్వశక్తి ఆశ్చర్యకరంగా నితికా ఏంజల్ ద్వారా నాకు కోటి రూపాయలు అందేలా చేసింది. Thank you Nitika angel, thank you universe, thank you money అంటూ ఆ నితికా ఏంజల్ ఫోటోని ఇమాజినేషన్ మైండ్ లో చూడాలి. విశ్వానికి కృతజ్ఞతలు చెప్తూ ఆ మనీతో పాటు నితికా ఏంజల్ ఫోటోని మైండ్ లో చూడాలి. చూస్తూ ఆ నితికా ఏంజల్ మీకు సర్ప్రైజ్ గా మిరాకిల్ చేసి ఆ డబ్బు అందించిన స్థితిని చూడాలి. ఎవరిని ఎన్నుకొని మీ దగ్గరికి ఆ 1 crore వచ్చినట్టుగా. అక్కడికి ఎన్ని అయినాయి? 3 అయింది. సో నాలుగోది, నా దగ్గర ఉన్న కోటి రూపాయలు నాకు ఎనర్జీని ఇస్తున్నాయి. ఆ కోటి రూపాయలతో నేను అన్ని అప్పులు కట్టేస్తున్నాను, అన్ని బిల్లులు హ్యాపీగా చెల్లించేస్తున్నాను. అలా నా దగ్గర డబ్బు ఉండడం ద్వారా నేను ప్రతి బిల్లు పే చేస్తున్నాను. ఇక్కడ ఏం చెప్పాం? ఫస్ట్ మనం ఆల్రెడీ కోటి రూపాయలు ఉన్న ఫీలింగ్ ని వ్యక్తం చేసాం. ఇక్కడ ఈజీగా సర్ప్రైజ్ గా వచ్చినట్టు చెప్పాం. ఇక్కడ నితికా ఏంజల్ ద్వారా విశ్వశక్తి మిరాకిల్ చేసి నాకు ఇచ్చిందని చెప్పాం. ఇక్కడ ఏం చేస్తున్నాం? I have already ఉన్న కోటి రూపాయలతో మీరు ఏం చెల్లించాలి? ఫిజికల్ గా అన్ని బిల్లులు హ్యాపీగా చెల్లించేస్తున్నట్టు చెప్పండి. నా దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి, అన్ని బిల్లులు చెల్లిస్తున్నాను, అప్పులు కట్టడం, ఈఎంఐలు కట్టడం, ఇంకా దానం చేయటం అన్ని చేస్తున్నాను. ఇక్కడికి ఎన్ని అయినాయి?
4 అయింది, ఇంకా 3 అయ్యారు. సో మీరు ఇంకొకటి ఎలా చెప్పాలంటే, మీరు చేస్తున్న వ్యాపారంలో సడన్ గా పెద్ద మొత్తంలో అమౌంట్ వచ్చి 1 crore మీకు లాభం మిగిలినట్టుగా చెప్పాలి. ఓకే, లేదా చేస్తున్న జాబ్లో సడన్ గా మీకు ప్రమోషన్ వచ్చి ఒక గిఫ్ట్ లాంటిది 1 crore మీకు ఏదన్నా ఒక బాస్ ఇచ్చినట్టు, కంపెనీ యజమాని ఇచ్చినట్టు కూడా చెప్పొచ్చు. ఇక్కడికి 5 అయింది. సో ఆరోది, మీకు 1 crore అనేది మీకు తెలియకుండా మీ పాత ఆస్తులు ఎవరో మోసం చేసిన తర్వాత వాళ్ళు అది తెలుసుకుని మీకు రావాల్సిన ఆస్తుల్లోంచి కూడా అలా కూడా రావచ్చు. ఎలా వచ్చింది అనేది అనవసరం. ఒక సర్ప్రైజ్ జరిగింది అంటే మీ మైండ్ దాన్ని నమ్మాలి. ఇక్కడ మనం I have already 1 crore rupees అంటే ఊహించని రీతిలో మీరు 1 crore rupees మీ దగ్గర ఉందని ఊహించారు. Thank you చెప్పారు, విజువలైజేషన్ చేసుకున్నారు ఒక నిమిషం పాటు. రెండోది ఏం చేశారు? సర్ప్రైజ్ గా, సడన్ సర్ప్రైజ్ గా, మిరాకిల్ గా మీకే తెలియనట్లుగా మీరు అందుకున్నారు. మూడోది నితికా ఏంజల్ ద్వారా మిరాకిల్ జరిగిందని చెప్పారు. నాలుగోది అప్పులన్నీ కట్టేస్తున్నారు ఆ డబ్బుతో, ఆల్రెడీ ఉన్న కోటి రూపాయలతో. ఓకే, ఇంకా ఐదోది మీకు మీ బిజినెస్ లో కానీ మీరు చేస్తున్న కంపెనీలో మీ తెలివితేటలకి, మీ వర్క్కి ఆ కంపెనీ యాజమాన్యం సడన్ గా మీకు ఇంక్రిమెంటో లేక బోనస్ లేకపోతే ప్రమోషనో ఏదో ఇచ్చి ఒక గిఫ్ట్ గా ఇచ్చినట్టు కూడా ఊహించుకోవచ్చు. అలా అయిపోయినట్టు ఊహించాలి. తర్వాత మనకి ఏదో ఒక ఆస్తుల రూపంలో, అంటే మనమే మర్చిపోయి ఉంటాం, మీకు రావాల్సిన వాటానో తాతలదో ఎప్పటిదో తెలియదు, సడన్ గా ఎవరో తెచ్చి మీకు మనీ ఇచ్చారు, అట్లా కూడా ఊహించవచ్చు. ఏడవది, 1 కోటి రూపాయల ఆపర్చునిటీ మీ దగ్గరకు వచ్చింది. ఒక నిధి దొరకటం కానీ, లేకపోతే ఒక ఫ్రెండ్స్ ఎవరో ఒకరు పెట్టుబడి పెట్టడానికో, లేకపోతే మీ తెలివితేటలకో, లేదా నా దగ్గర డబ్బులు ఇప్పుడు నాకు అవసరం లేదు మీ దగ్గర ఉంచండానో, ఏదో ఎన్నో రకాలుగా మనం ఊహించవచ్చు. ఒక నిధి దొరకటం, ఒక అవకాశం మన దగ్గరికి రావటం, కొత్తగా ఒకరికి ఒక పెద్ద కంపెనీలో CEO post రావటం ఫర్ మంత్ మనం చెప్పుకున్నాం గత వీడియోలో, 17,500 కోట్లు ఒక అతనికి శాలరీ ఫర్ ఇయర్, అంటే నెలకి దాదాపు ఇంకా 17 కోట్లు, 1700 కోట్లు లైక్ that, అట్లా లైక్ అప్రాక్సిమేట్లీ అట్లా ఉంది. అంటే మనం సృష్టించాలి. ఈ చిన్న జాబ్ చేస్తుంటే 15,000, 50,000, 70,000, 1 లాకే కదా, నా కోటి రూపాయలు ఎలా వస్తాయి? మీరే అనుమానించకూడదు. అన్ని ద్వారాలు యూనివర్స్ మన కోసం ఓపెన్ చేస్తుంది. సడన్ సర్ప్రైజ్ జరుగుతుంది. ఈ శాలరీతోనే మా ఇల్లు గడుస్తుంది, లేకపోతే మరో మార్గం లేదనే మాటను ఎప్పుడు యూజ్ చేయకూడదు. నా కోసం విశ్వం మిరాకిల్ చేస్తుంది, ఈ ప్రపంచాన్ని చైతన్యపరుస్తుంది, ఏదో ఒక అద్భుతం చేస్తుంది నా కోసం. ఆ కోటి రూపాయలు నా దగ్గరికి వచ్చేలాగా, నేను అందుకునేలాగా అనంత విశ్వశక్తి ప్రపంచాన్ని చైతన్యపరుస్తుంది. అట్లా మీరు 7 కూడా 7 రకాలుగా ఆ ముడులు వేసుకోవాలి. మీకు ఎడంగా ఎందుకు వేసారంటే కనిపించాలనే ఉద్దేశంతో వేసాను. ఇంకా దగ్గరికి కూడా వేసుకోవచ్చు, ఈ రెండింటి మధ్య ఒకటే వేసుకోవచ్చు, అంటే ఇంత గ్యాప్ అవసరం లేదు. ఇంకా నేను విడిగా కనిపించాలని ఇట్లా 7 ముళ్ళు వేసాను. ఇట్లా 7 రకాలుగా వేసుకున్న తర్వాత అమ్మాయిలు అయితే దీన్ని బ్యాగ్ లో పెట్టుకోవచ్చు, పర్స్ లో పెట్టుకోవచ్చు. అబ్బాయిలు అయితే చేతికి కట్టుకోవచ్చు, లేదా కొంతమంది ఇక్కడ కట్టుకుంటారు, చేతికి కట్టుకోవచ్చు, మీ పర్సులో పెట్టుకోవచ్చు, మీ లాకర్ లో పెట్టుకోవచ్చు. ఆ కోటి రూపాయలు మీ దగ్గరికి వచ్చిన తర్వాత దీన్ని ఒక వాటర్ లో వదిలేసివేయచ్చు, లేదు ఒక మట్టి తీసి ఆ మట్టిలో ఇది పోట్ చేసేయచ్చు. ప్రవహిస్తున్న వాటర్ లో ఎక్కువగా వేస్తుంటారు. అవకాశం లేనప్పుడు అట్లా ప్రవహిస్తే వాటర్ మా దగ్గర లేదు అన్నప్పుడు కాలువ కానీ ఒక నది కానీ అట్లాంటి ఏది లేనప్పుడు మొక్కల దగ్గర జస్ట్ అట్లా తవ్వేసి దీన్ని మట్టిలో పెట్టేసేయచ్చు. ఇది అర్థమైంది కదా. ఫస్ట్ మీరు ఏం చేయాలి, మీ మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఫ్రెష్ గా స్నానం చేసి కళ్ళుప్పుతో 2 టీ స్పూన్లతో ఆ బకెట్ నీళ్ళు వేసేసి నాలోని చెడంతా బయటకు వెళ్ళిపోతుంది. Thank you నాలోని దైవశక్తి, thank you universe అని చెప్పేసి ఫ్రెష్ గా స్నానం చేసి వచ్చిన తర్వాత పొడి బట్టలు వేసుకుని మీ మనసుకు హాయి అనిపిస్తూ ఉండాలి. ఆ తర్వాత జువాది పొడి రాసుకోవాలని గుర్తు చేశాను కదా, ఆ ఫ్రెష్నెస్ వస్తుంది అనమాట. అప్పుడు మీరు చెప్పగలుగుతారు. సో మైండ్ అంతా ప్రేమతో నింపుకోవాలి. నింపుకొని నా దగ్గర ఆల్రెడీ కోటి రూపాయలు ఉన్నాయి, thank you అంటూ ఆ కోటి రూపాయలకి ఎన్ని బండిల్స్ ఉంటాయి, 200 బండిల్స్ ఉంటాయి. మైండ్ రన్ అవుతూ ఉండాలి, నిజంగా విజువలైజేషన్ చేసుకుంటా ఉండాలి. రెండోది, ఆశ్చర్యకరంగా మీకే తెలియదు ఈ రూపంలో డబ్బులు వస్తాయని. నేనే ఊహించలేదు అసలు ఎంత ఆశ్చర్యకరంగా ఈజీగా వచ్చాయని చెప్పాలి. నిజంగానే ఈజీగా వచ్చినట్టు మైండ్ లో ప్లే చేయాలి. మూడోది, నితికా ఏంజల్ ద్వారా అనంత విశ్వశక్తి నాకు ఆశ్చర్యకరంగా మిరాకిల్ చేసింది ఈ సమస్యల నుంచి అన్ని బయటపడడానికి. ఎంత అద్భుతం, thank you అంటూ నితికా ఏంజల్ ఇమేజ్ మైండ్ లో తలుసుకోవాలి. విశ్వానికి thank you చెప్పాలి, డబ్బుకు thank you చెప్పాలి. అట్లా విజువలైజేషన్ చేసుకోవాలి. తర్వాతది మీకు ఆఫీస్లోనూ బోనస్ బిజినెస్ ఏదో ఒక రూపంలో అట్లా కూడా ఊహించవచ్చు, అట్లా విజువలైజేషన్ చేసుకోవచ్చు. మరొకటి ఏంటి, మీకు మీ ఆస్తుల తాలూకు మీ చుట్టాలు మీ బంధువుల్లో వాటాలు పంచుకోవటం, ఎవరో ఎక్కువ తీసేసుకుని ఉంటారు, న్యాయబద్ధంగా మీకు రావాల్సింది రాకపోగా అట్లా జరిగి ఉండొచ్చు. యూనివర్స్ వాళ్ళ మైండ్ సెట్ మార్చి వాళ్ళని మీ దగ్గరికి పంపించి సడన్ గా ఆశ్చర్యపోయేలాగా ఆ వాటా కానీ ఏదో ఒకటి మీ దగ్గరికి రావచ్చు. అట్లా కూడా మీరు ఊహించవచ్చు. తర్వాతది మనం ఏం చెప్పుకున్నాం, అంటే మనీని మీకు నేను చెప్పిన పద్ధతుల్లో కొన్ని చెప్పాను, మీకు మరో రకంగా ఐడియా వచ్చిందంటే దాన్ని కూడా ప్లే చేయొచ్చు. ఇట్లా 7 రకాలుగా ఆ మనీతో మీరేమేం కట్టేయాలి, అప్పులన్నీ కట్టేస్తున్నట్టు, హ్యాపీగా 10% దానం చేసినట్టు, ఇంకా మనీ మిగిలినట్టు. అంటే ఈజీగా నా దగ్గర డబ్బు వస్తుందని చెప్పకపోతే అది ప్రింట్ విశ్వంలో పంపించదు మన ఆత్మ. చాలా కష్టం అండి, కోటి రూపాయలు రావాలంటే ఎన్నో, అసలు ఎలా రావాలి, ఆ మార్గం నాకు తెలియట్లేదు అంటే తెలియకుండా చేసేస్తుంది. నా దగ్గరికి డబ్బు ఇప్పుడు సులభంగా వస్తుంది, ఈజీగా నేను డబ్బు పొందుతాను అని చెప్పాలి ఆ ఫిగర్తో సహా. కొంతమంది ఏం చేస్తారు, ఇప్పుడు ఇది ఆగస్ట్ నెల కదా, అక్టోబర్లో పలానా డేట్ కల్లా నేను పొందాను, నో యూస్. ఈ క్షణమే అద్భుతం చేయొచ్చు యూనివర్స్. అక్టోబర్ దాకా మీరు ఎందుకు టైం పెట్టడం అంటే విశ్వశక్తి అప్పటికి కానీ రెడీ చేయదేమో డబ్బు అన్న అనుమానాన్ని మీరే సృష్టిస్తున్నారు. యూనివర్స్ కి 10 రూపాయలు కానీ 10 లక్షల కోట్లు కానీ ఒకే సమయం పడుతుంది. పెద్ద మొత్తంలో డబ్బు చాలా టైం తీసుకుంటదేమో యూనివర్స్. సృష్టించే శక్తికి సమయం ఎక్కువ పట్టదు. ఒక 1 రూపీకి కానీ ఎంత సమయం పట్టిద్దో 1 లక్ష కోట్లు కూడా అంతే సమయం పడుతుంది. ఎక్కువ సమయం యూనివర్స్ పట్టదు. అట్లా సడన్ గా ఆశ్చర్యకరంగా ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి నా దగ్గరికి 1 crore rupees universe miracle చేసింది, చేసేసినట్టు చెప్పాలి. ఒక 2 నెలల్లో నేను కోటి రూపాయలు పొందుతాను అంటూ పెడుతూ ఉంటారు. అది చాలా రాంగ్ అన్నమాట. అది అలా చేయకూడదు. ఇప్పుడే పొందేదాన్ని అర్హతను కోల్పోయినట్టు అవుతుంది. మనం యూనివర్స్ కి టైం పెట్టే అంత మనుషులం కాదు, మనకు అంత ఇది లేదు. యూనివర్స్ కి అన్నీ తెలుసు ఎప్పుడు ఇవ్వాలి, ఇప్పుడే ఇచ్చింది. I have అని మాత్రం మీరు నేను కలిగి ఉన్నాను చెప్పాలి. కానీ పలానా సంవత్సరం 2026కి నాకు ఆ కంపెనీలో CEO post వచ్చింది అంటే రేపే రావచ్చు, 1 వీక్ లో రావచ్చు, ఈ క్షణమే అద్భుతం జరగవచ్చు. అప్పుడు దాకా ఎందుకు సమయం వేస్ట్ చేసుకోవటం, అప్పటికి ఇంకెన్నో కోరుకోవచ్చు. కాబట్టి ఈ 7 ముళ్ళు వేసి విజువలైజేషన్ చేసుకుని మైండ్ లో హ్యాపీగా ఇది చేత కట్టుకోవచ్చు. అబ్బాయిలైతే, అమ్మాయిలైతే పర్స్ లో పెట్టుకోవచ్చు, బ్యాగ్ లో పెట్టుకోవచ్చు, లాకర్ లో పెట్టుకోవచ్చు. వర్క్ అయిపోయిన తర్వాత దీన్ని తీసి వాటర్ లో పడేయాలి, లేదా మట్టి తీసి కప్పెట్టేయాలి. మళ్ళా కొత్త కోరికని మళ్ళా కొత్త అమౌంట్ తో మళ్ళీ కోరుకోవచ్చు. ఇంకా డెప్త్ గా కావాలి, నెగటివ్స్ ఎక్కువగా అని కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోతున్నా అన్నప్పుడు వాళ్ళు క్లాస్ జాయిన్ అయితే ఆ నెగటివ్స్ పోవటానికి హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. ఎక్కడెక్కడ మిస్టేక్స్ చేస్తున్నారో ఒకసారి గురువు ద్వారా నేర్చుకోవటం ద్వారా డే మొత్తంలో మీరు చేసే రాంగ్ ఏంటో అర్థమవుతుంది. Thank you so much. మీరు మీ కుటుంబం ఎప్పుడు కూడా మీ ఫ్యామిలీ అంతా చాలా సంతోషంగా ఉండాలి. మీ ఫ్యామిలీలో మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా పోవాలి. అనంత విశ్వశక్తి ఆశీస్సులతో ఏంజల్స్ రక్షణలో మీ కుటుంబం ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో చాలా సంతోషంగా ఉండాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.